మిగిలిన అడిగేటప్పుడు మీ పరిచయమే.
విన్నరా? గట్టే ఉంటుంది పరిస్థితి.
అవును.
నేను ఈ గిట్ల ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్కత్ కూడా ఉండేది నాకు ఎరకది.
అదే ఏదో మెయింటెనెన్స్
ఏదైనా పులిని కొట్టాలి, పులిని కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర కలిసి నాగార్జున మెయింటెనెన్సే.
అంతే, మెయింటెనెన్స్.
నాకు డైలీ ఒక డీజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక ఐదు వేలు లేవు. నా ఆఖరి రెండు వేలు నా జైలు పెడితే గడప ఇచ్చి రెండు వేలు డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్ ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కుట్రా చెప్పి
సార్.
ఆ రోజు పిఏ అన్న బండి ఆరు బండి ఉన్నట్టు ఒక ఐదు వేలు బదులు అని తర్వాత అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చేటప్పుడు చూసేవారు మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా ఏమైనా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏముంటాయని అయిపోయినాయి.
అంతే ఉంటుంది.
అయితే ఎస్పీ ఆయన
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నాను.
అదే చూసిన ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేపు అవుతాం.
తప్పకుండా
ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు. సిండికేట్ అయ్యామంటే కాలే, ఏ మాకు ఇది ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం కాదన్న. ఏ రకంగా చెప్పినా కానీ మేము కావట్లయితే అని చెప్పాను. సర్లే ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా. మీరు ఒక మాట సిఐ గారు జర కనిపెట్టాలంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు తెచ్చిన మీ పెద్ద మాదేముంది, మేము ఎప్పుడు చేసిన పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది
చిన్నతనం అయితే కాదు,
చిన్నతనం అయితే.
మూలపాటు అవుతుంది ఇక.
రేపు గుర్తమే దాన్ని నువ్వు దూరం కథ ఏం కావాలో వాడు ఎంత లక్షిపోయావు.
అదే
ఇప్పుడు అవతలకి ఎవడని చెప్పినా నాకు నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవును అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏదో చేసారనుకో, ఇటు తెస్తే వాళ్ళ కథ కూడా గిదే ఉంటుంది కదా.
ఎట్లుంటుంది, ఏ రూట్ పోయేటో ఆ రూట్లో పోతుంది.
ఇప్పుడు నేను అదనగా పోయినసారి మీరు పదిహేను లెటర్ చేసిన నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పను,
అవును.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేదు.